Cervical cancer అంటే ఏంటి? ఈ cancer రావడానికి గల కారణాలు ఏంటి? cancer నిర్ధారణ కోసం మనం చేయవలసిన టెస్ట్లు ఏంటి? అసలంటూ ఈ cancer రాకుండా నివారించడానికి ఏమైనా మార్గాలు ఉన్నాయా? ఈరోజు ఈ వివరాలు డిస్కస్ చేద్దాం. నమస్తే, నేను doctor Kavitha, gynaecologist, Keerthana hospital, Visakhapatnam. So ఇది కనుక మనం గర్భసంచి అనుకుంటే గర్భాశయానికి రెండు వైపులా కూడా ఫాలోపియన్ ట్యూబ్స్ ఉంటాయి అండ్ ఓవరీస్ ఉంటాయి. సో గర్భసంచి తాలూకా స్టార్టింగ్ పార్ట్ని మనం సర్విక్స్ అంటాం. సో ఈ భాగం నుంచి వచ్చే cancer నే మనం cervical cancer అని కానీ గర్భాశయం ముఖద్వార cancer అని అంటూ ఉంటాం. సో ఎందుకు ఇది ఇంపార్టెంట్, మనం ఎందుకు ఈరోజు cervical cancer గురించి మాట్లాడుకుంటున్నామంటే, ఇండియాలో బ్రెస్ట్ cancer తర్వాత అత్యధికంగా మహిళలు ఎఫెక్ట్ అవుతున్న cancer cervical cancer. So WHO నివేదికల ప్రకారం సగటున 8 నిమిషాలకి ఒక మహిళ ఈ cancer వల్ల చనిపోతున్నట్టు తెలుస్తుంది. And 25% of the cases India నుంచి కంట్రిబ్యూట్ అవుతున్నట్టు కూడా తెలుస్తుంది. సో ఈ వీటిని బట్టి చూస్తే ఈ cervical cancer అనేది ఎంత ప్రాణాంతకమో అర్థమవుతుంది. అసలు ఈ cervical cancer ఎందుకు వస్తుంది? 90% కేసుల్లో cervical cancer అనేది ముఖ్యంగా HPV వైరస్ అంటే హ్యూమన్ ప్యాపిలోమా వైరస్ అనే దానివల్ల వస్తుంటుంది. మిగిలిన 10% కేసుల్లో cervical cancer రావడానికి చాలా కారణాలు ఉన్నాయి. సో వాటిలో ముఖ్యంగా చిన్న ఏజ్లోనే మ్యారేజెస్ అయ్యి ఎర్లీగా సెక్షువల్గా యాక్టివ్గా ఉండడం అండ్ ప్రెగ్నెన్సీకి మధ్యలో గ్యాప్ అనేది తక్కువగా ఉండడం, ఎక్కువ మంది పిల్లల్ని కనడం, అలాగే గర్భనిరోధక మాత్రలు లాంటివి 5 సంవత్సరాలకి మించి వాడటం అండ్ మల్టిపుల్ సెక్షువల్ పార్ట్నర్స్ ఉండడం కానీ, లేదంటే కొన్ని రకాల ఇమ్యూనో కాంప్రమైజ్డ్ స్టేట్స్ అంటాం, అంటే మన వ్యాధి నిరోధక వ్యవస్థ సరిగ్గా పనిచేయని సిచ్యుయేషన్స్ లైక్ HIV infections కానీ, లేదంటే కిడ్నీస్ కానీ అలాంటివి ఏమన్నా మనకి ట్రాన్స్ప్లాంట్ చేసినప్పుడు ఎక్కువ కాలం స్టెరాయిడ్స్ వాడటం కానీ ఇలాంటి సిచ్యుయేషన్స్లోనూ అండ్ స్మోకింగ్ లాంటి హ్యాబిట్స్ ఉన్న వాళ్ళలోనూ మనం ఈ cervical cancer ని ఎక్కువ చూస్తూ ఉంటాం. ఇదే కాకుండా strong family history of cervical cancer ఎవరికైనా ఉంటే వారికి కూడా cervical cancer రావడానికి ఎక్కువ అవకాశాలు ఉంటాయి.
HPV వైరస్ అనేది మ్యాక్సిమం నెంబర్ ఆఫ్ కేసెస్లో సెక్షువల్ ఇంటర్కోర్స్ వల్ల వస్తుంది. కొన్ని కేసెస్లో సెక్షువల్ ఇంటర్కోర్స్ లేకపోయినా కూడా స్కిన్ టు స్కిన్ కాంటాక్ట్ వల్ల వస్తుంది.
HPV వైరస్లో 400కు పైగా వేరియంట్స్ అనేవి ఉన్నాయి. సో వాటిలో అన్నీ కూడా cancer కాజ్ చేయవు. For example HPV virus 2 and 4 తీసుకున్నట్లయితే అవి సాధారణంగా వచ్చే వాట్స్, అంటే మనకి స్కిన్ మీద వచ్చే పులిపుర్లు అలాంటివి కాజ్ చేస్తూ ఉంటాయి. సో HPV 16 and 18 అనేవి కామన్గా cervical cancer రావడానికి గల కారణం. సో ఇంకా అదర్ వేరియంట్స్ అంటే 6, 11 వేరియంట్స్ ఉన్నాయి. అవి జనేంద్రియాల దగ్గర వాట్స్ అంటే జెనైటల్ అండ్ యానల్ వాట్స్, వీటిని కాజ్ చేస్తూ ఉంటాయి. మరికొన్ని వేరియంట్స్ కూడా cancer తో ముడిపడి ఉన్నాయి. సో అవి 31, 33, 45, 52 అండ్ 58. ఈ వేరియంట్స్ నోటి మరియు గొంతు cancer, అలాగే మోషన్ పేగు cancer అండ్ వెజైనల్ అండ్ వల్వల్ cancer ని కాజ్ చేస్తాయి. cervical cancer తాలూకా లక్షణాలు ఏంటి? సో మనం ముందుగానే అనుకున్నట్లుగా majority of the cases HPV virus వల్ల వస్తాయి. సో HPV virus అనేది 10 మందిలో 8 మందిలో ఎలాంటి లక్షణాలు లేకుండా దానంతట అదే ఒక 1 to 2 ఇయర్స్లో క్లియర్ ఆఫ్ అయిపోతూ ఉంటుంది. ఓన్లీ కొద్ది మందిలో మాత్రమే దాని తాలూకా లక్షణాలు అనేవి బయటపడుతూ ఉంటాయి. సో అందువల్ల సర్వైకల్ cancer లో కూడా చాలా మందిలో లక్షణాలు అనేవి కనిపించవు. అట్లాగే cancer వచ్చిన తర్వాత కూడా తొలి దశలో దీని తాలూకా లక్షణాలు అనేవి ఏవి బయటికి కనిపించవు. అడ్వాన్స్ స్టేజ్లో అంటే cancer సర్వీక్స్ని దాటి బయటికి స్ప్రెడ్ అవుతున్న దశలో మాత్రం కొన్ని ఇంపార్టెంట్ లక్షణాలు అనేవి కనిపిస్తాయి. సో అవి ఎలాంటివి అంటే వాటరీగా వైట్ డిశ్చార్జ్ అవ్వటము, దాంతోపాటు అప్పుడప్పుడు బ్లడ్ కలిసి రావటము, సో అకేషనల్గా దుర్వాసన లాంటివి రావటం కూడా కనిపించవచ్చు. అండ్ సెక్షువల్గా రిలేషన్లో ఉన్న తర్వాత బ్లీడింగ్ అనేది కనపడటానికి ఛాన్సెస్ ఉంటాయి. సో cancer కనుక సర్విక్స్ దాటి ఫ్రంట్ ఉన్న యూరినరీ బ్లాడర్కి స్ప్రెడ్ అయినా, సో లేకుంటే మోషన్ పేకి స్ప్రెడ్ అయినా దాని తాలూకా లక్షణాలు అంటే యూరిన్ ప్యాసేజ్లో ఇబ్బందులు కానీ, మోషన్ వెళ్ళేటప్పుడు పెయిన్ కానీ ఇలాంటి లక్షణాలు కనపడవచ్చు. అలాగే కింద పొత్తికడుపు భాగంలో పెయిన్ రావడము, విపరీతమైన లో బ్యాక్ నడుము నొప్పి రావడం లాంటి లక్షణాలు కూడా కనపడవచ్చు. ఇన్ కేస్ ఫర్దర్గా కనుక స్ప్రెడ్ అయ్యి బ్లడ్ ద్వారా డిఫరెంట్ ఆర్గాన్స్ కనుక స్ప్రెడ్ అయిన పక్షంలో బోన్ పెయిన్స్ రావటం కానీ, లేదంటే ఆకలి పూర్తిగా మందగించడము, వెయిట్ లాస్ అవడం లాంటివి కూడా లాస్ట్ స్టేజెస్లో కనిపిస్తాయి. సో ఎర్లీ స్టేజ్లో మనం సర్వైకల్ cancer ని ఏ విధమైన లక్షణాల ద్వారా కనిపెట్టలేము. ఓన్లీ లాస్ట్ స్టేజెస్లో మాత్రమే దీని తాలూకా లక్షణాలు అనేవి బయటపడుతూ ఉంటాయి. సో అందువల్ల cancer ని కనుక మనం ముందుగానే డయాగ్నోస్ చేయగలిగితే cancer వల్ల వచ్చే మరణాల సంఖ్యను తగ్గించవచ్చు. సో ఈ cancer ని ముందుగా కనుక్కోవడానికి టెస్ట్లు ఏమన్నా ఉంటాయా అనేది చాలామందికి ఉండే సందేహం. సో ఈ cancer ని డయాగ్నోస్ చేయడానికి ఎర్లీ స్టేజెస్లోనే తెలుసుకోవడానికి ప్యాప్స్మియర్ అనే స్క్రీనింగ్ టెస్ట్ని చేస్తుంటాం. సాధారణంగా మనం బ్రెస్ట్లో ఏదైనా కణితిలా కానీ లేకుంటే గడ్డలా కానీ తగిలితే మనం ఇమ్మీడియట్గా గైనకాలజిస్ట్ దగ్గరికి అప్రోచ్ అవుతుంటాం. సో cervical cancer కానీ సర్విక్స్కి సంబంధించిన ప్రాబ్లం కానీ ఏదైనా ఉంటే అది ఇంతకుముందు మీకు చూపించినట్లుగానే వెజైనా లోపల ఉంటుంది. సో అందువల్ల మనంతట మనంగా దాన్ని డయాగ్నోస్ చేయటం అనేది చేయలేం. అందువల్ల తప్పనిసరిగా మనం గైనకాలజిస్ట్ని కన్సల్ట్ చేసి ఈ ప్యాప్స్మియర్ టెస్ట్ అనేది చేయించుకోవాలి. సో ప్యాప్స్మియర్ టెస్ట్ అనేది అదేమి సర్జికల్ ప్రొసీజర్ ఏం కాదు. సో అందువల్ల మీరు ఎవరు కూడా భయపడాల్సిన అవసరం లేదు. అది నార్మల్గా ఓపీలోనే కన్సల్టేషన్ టైంలోనే చేసే simple test. So vaginal delivery అయినప్పుడు కనుక మనం వెజైనల్ ఎగ్జామినేషన్ ఎట్లా అయితే చేస్తామో ఇంచుమించుగా అలాగనే ఈ ప్రొసీజర్ కూడా ఉంటుంది. ప్యాప్స్మియర్ టెస్ట్ కోసం మనం ఈ ఇన్స్ట్రుమెంట్స్ రొటీన్గా యూజ్ చేస్తూ ఉంటాం అనమాట. సో ఇది స్పెక్యులం అంటాం. అంటే మనం వెజైనాలో వెజైనల్లో పెట్టి మనం సర్వీక్స్ అనేది కనపడుతుందా లేదా, సర్వీక్స్ని విజువలైజ్ చేయడానికి ఈ ఇన్స్ట్రుమెంట్ని యూస్ చేస్తాం. ఇది అసలు షార్ప్గా కానీ ఎట్లానూ ఉండదు అనమాట. It's like very smooth curves ఉంటాయి. సో ఇది మనకి అసలు ఎట్లాంటి ఇంజురీ కూడా చేయదు. జస్ట్ ఓన్లీ చిన్నది వెజైనల్లో ప్రెషర్ ఇస్తున్న సెన్సేషన్ తెస్తుంది అంతే. సో ఇది ప్యాప్స్మియర్ కోసం మనం యూస్ చేసే బ్రష్. సో ఇది సర్వీక్స్ దగ్గర నుంచి ఈ టిప్ తోటి సర్వీక్స్ దగ్గర ఉన్న సెల్స్ని మనం కలెక్ట్ చేస్తాం. సో కలెక్ట్ చేసిన తర్వాత ఓన్లీ ఈ పార్ట్ ఒక్కటే మనం ఈ బాటిల్లో లిక్విడ్ ఉంటుందన్నమాట. ఈ లిక్విడ్లో ఈ పార్ట్ని సస్పెండ్ చేసి మనం ల్యాబ్కి పంపించేస్తాం. సో ల్యాబ్లో వాళ్ళు ఈ లిక్విడ్ నుండి సెల్స్ని సెపరేట్ చేసి ఆ సెల్స్లో ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నాయా లేదా అనేది టెస్ట్ చేస్తారు. అలాగే లిక్విడ్లో ఉండే ఆ ఫ్లూయిడ్ దగ్గర నుంచి కూడా HPV DNA test అనేది చేసి HPV virus infection ఉందా లేదా అనేది కన్ఫర్మ్ చేస్తారు. సో ఇది కనుక ఇంతకుముందు మనం నేను చెప్పినట్లుగానే గర్భసంచి అయితే, సో ఈ పార్ట్ అంతా కూడా వెజైనా అంటాం అనమాట. సో మనం జనరల్గా స్పెక్యులం అనేది ఇక్కడ ఈ పార్ట్లో పెడుతుంటాం. ఈ పార్ట్లో స్పెక్యులం అనే దాన్ని పెట్టి సర్విక్స్ తాలూకా దానికి ప్యాప్స్మియర్ ద్వారా వెళ్ళి ఇక్కడ మనం బ్రష్ తోటి ఇట్లాగా సెల్స్ని కలెక్ట్ చేస్తాం. సో ఒకసారి రొటేట్ చేయటం వల్ల అక్కడ సర్విక్స్ దాని లోపల ఉండే సర్వైకల్ కెనాల్ నుంచి సెల్స్ అనేవి ఈ బ్రష్ కలెక్ట్ చేసుకుంటుంది. ఇలా కలెక్ట్ చేసిన సెల్స్ని మనం రిమూవ్ చేసేసి బాటిల్లో సస్పెండ్ చేసి ల్యాబ్కి పంపిస్తుంటాం. సో ఇదంతా కూడా చాలా సాఫ్ట్ బ్రిజిల్స్తో చేసే బ్రష్ అనమాట. అందువల్ల పెయిన్ఫుల్గా ఉండడం అనేది ఉండదు. సో మనం ఇలా కలెక్ట్ చేసిన సర్విక్స్ తాలూకా సెల్స్ని మీడియంలో సస్పెండ్ చేసి మనం ల్యాబ్కి పంపిస్తాం. అక్కడ వాళ్ళు ఆ సెల్స్ని సెపరేట్ చేసి ఆ కణాలలో ఏమన్నా cancer తాలూకా సూచనలు కానీ లేకుంటే cancer ముందు ఉండే దశలో ఏమన్నా సూచనలు కానీ ఉన్నాయనేది నిర్ధారిస్తారు. అలాగే ఈ ప్యాప్స్మియర్ టెస్ట్ కనుక లిక్విడ్ సైటాలజీ అనే మెథడ్తో కనుక చేసినట్లయితే HPV virus తాలూకా డిఎన్ఏను కూడా కనుక్కొనడం అనేది జరుగుతుంది. సో HPV DNA virus ఉన్నదా లేదా అనేది కూడా ప్యాప్స్మియర్తో పాటు చేసే మరొక ముఖ్యమైన టెస్ట్. ప్యాప్స్మియర్ తాలూకా రిపోర్ట్స్ అనేవి మనకు ఒక 4 రకాలుగా ఇవ్వడానికి అవకాశం ఉంది. సో ఒకటి నార్మల్ స్టడీ, అంటే సర్విక్స్ తాలూకా కణాలన్నీ కూడా హెల్దీగా ఉన్నట్టుగా రిపోర్ట్ అనమాట. అంటే అందులో క్యాన్సర్స్ కానీ cancer కింద మారే సూచనలు కానీ ఏమీ లేవని ఇస్తూ ఉంటారు. సో ఇలా రిపోర్ట్ అనేది నార్మల్ వచ్చిన వాళ్ళు నార్మల్ ఉందని వదిలేయకుండా ప్రతి 3 సంవత్సరాలకు ఒకసారి ప్యాప్స్మియర్ టెస్ట్ అనేది చేయించుకుంటూ ఉండాలి క్రమం తప్పకుండా. ఎప్పటి వరకు అంటే 65 సంవత్సరాల వరకు చేయించుకోవాలి. ఒక్కొక్కసారి ఈ ప్యాప్స్మియర్ టెస్ట్లో ఇన్ఫెక్షన్ ఉందని రిపోర్ట్ ఇస్తూ ఉంటారు. అలాంటప్పుడు మీ డాక్టర్ సలహా మేర యాంటీబయాటిక్ కోర్స్ వాడిన తర్వాత మళ్ళీ ప్యాప్స్మియర్ టెస్ట్ అనేది రిపీట్ చేయాల్సి ఉంటుంది. కొన్ని సందర్భాల్లో ప్యాప్స్మియర్ టెస్ట్లో cancer ముందు వచ్చే సూచనలు కానీ లేదంటే ఆల్రెడీ cancer ఉన్న లక్షణాలు కానీ కనపడుతుంటాయి. సో ఇలాంటి వారికి cancer ఉందా లేదా అనేది కన్ఫర్మేషన్ కోసం కాల్పోస్కోపీ అనే పద్ధతి ద్వారా బయాప్సీ అనేది తీసి ఆ బయాప్సీని మనం టెస్ట్కి పంపించడం జరుగుతుంది. సో అట్లాగే HPV DNA testing కూడా పాజిటివా నెగిటివా అంటే HPV DNA అనేది ఉందా లేదా అనేది మనం ఈ టెస్ట్ ద్వారా నిర్ధారించగలుగుతాం. HPV DNA అనేది నెగిటివ్ ఉన్నా కూడా ఈ వ్యక్తులు తప్పనిసరిగా ప్రతి 5 సంవత్సరాలకు ఒకసారి Pap smear plus HPV DNA test అనేది చేయించుకుంటూ ఉండాలి. వీరు కూడా 65 years వరకు కూడా ఈ టెస్ట్ అనేది కంటిన్యూ చేస్తూ ఉండాలి. సో మీరు గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే ఈ ప్యాప్స్మియర్ అనే టెస్ట్ మీరు cervical cancer ఉందా లేదా అనేది తెలుసుకోవడానికి చేయించుకున్నట్లయితే సో కంపల్సరీ ప్రతి 3 yearsకి ఒకసారి అప్ టు 65 years వరకు చేయించుకోవాల్సి ఉంటుంది. అదే ప్యాప్స్మియర్ టెస్ట్ కనుక HPV DNAతో పాటు చేయించుకున్నట్లయితే కనుక ప్రతి 5 yearsకి ఒకసారి ఈ టెస్ట్ 65 years వరకు చేయించుకోవాల్సి ఉంటుంది. సో ఈ ప్యాప్స్మియర్ టెస్ట్ అందరూ కూడా అంటే మ్యారేజ్ అయిన ఆడవాళ్ళే కాదు, సెక్షువల్గా యాక్టివ్గా ఉన్న వాళ్ళు ఎవరైనా కూడా 21 years దగ్గర నుంచి మీరు స్క్రీనింగ్ టెస్ట్ అనేది స్టార్ట్ చేసుకోవచ్చు. ఎందుకు 65 years దాకా ఫాలో అప్ చేయాలి అంటే HPV virus అనేది ఇన్ఫెక్షన్ వచ్చిన తర్వాత 20 years కానీ అంతకన్నా ఎక్కువ సమయం కానీ cancer కింద మారటానికి సమయం తీసుకుంటుంది. సో స్టార్టింగ్లోనే మనం స్క్రీనింగ్ కనుక ఆపేసినట్లయితే యాక్చువల్గా అది cancer కింద మారే సమయంలో దాన్ని మిస్ అవ్వడానికి ఛాన్సెస్ ఉంటాయి. అందువల్ల తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ కూడా 65 years age వరకు కూడా ఈ ప్యాప్స్మియర్ టెస్ట్ అనేది కంటిన్యూ చేస్తూ ఉండాలి. ప్యాప్స్మియర్ టెస్ట్ అనేది స్క్రీనింగ్ టెస్ట్ కింద మాత్రమే పనికొస్తుంది. సో ఒకవేళ ప్యాప్స్మియర్ టెస్ట్లో కనుక cancer ఉంది అని కన్ఫర్మ్ అయితే అది ఏ రకమైన cancer, అది ఎంతవరకు స్ప్రెడ్ అయింది ఏంటి తెలియడానికి కన్ఫర్మేషన్ టెస్ట్ అనేవి చేసుకోవాలి. సో అలా చేసేదే కాల్పోస్కోపీ అనే టెస్ట్. సో ఈ కాల్పోస్కోపీలో మనం ఎసిటిక్ యాసిడ్ అనే సొల్యూషన్ని వాడి సర్విక్స్ని టచ్ చేస్తాం. సో ఎక్కడైతే అబ్నార్మల్గా ఉంటుందో ఆ ఏరియాస్ ఎసిటిక్ యాసిడ్ని తీసుకొని వైట్గా టర్న్ అవుతాయి. సో అలా స్పెసిఫిక్గా వైట్గా అంటే తెల్లగా మారిన ఏరియాస్ నుంచి మనం బయాప్సీస్ తీసుకొని అప్పుడు సర్వైకల్ క్యాన్సర్ని కన్ఫర్మ్ చేస్తాం. సో అందువల్ల ప్యాప్స్మియర్ టెస్ట్లో కనుక అబ్నార్మల్ రిపోర్ట్స్ ఉన్నట్లయితే వాళ్ళు తప్పనిసరిగా కాల్పోస్కోపిక్ గైడెడ్ బయాప్సీ ద్వారా ఫాలోఅప్ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. సో ఇలాంటి ప్రాణాంతకమైన cervical cancer రాకుండా ముందుగానే నివారించడానికి ఏదైనా మార్గం ఉందా? సో ముందుగానే మనం అనుకున్నట్లు 90% of cervical cancer cases HPV virus వల్ల వస్తుంటాయి. సో ఈ వైరస్కి ఎగెనిస్ట్గా అంటే ఈ వైరస్ నుంచి కాపాడే vaccine అనేది మనకి cervical cancer రాకుండా ప్రొటెక్ట్ చేస్తుంది. సో అదే HPV vaccine. HPV vaccine మనకి ఇండియాలో 2 రకాలుగా అవైలబుల్గా ఉంది. ఒకటి క్వాడ్రివాలెంట్ vaccine, అంటే 4 రకాల వైరసెస్ని ఇది కవర్ చేస్తుంది, అంటే 6, 11, 16 and 18. అదే నానో వ్యాలెంట్ vaccine అంటే 9 రకాల వైరసెస్ని కవర్ చేస్తూ ఉంటుంది. సో ఈ వ్యాక్సిన్లో 6, 11, 16, 18, 31, 33 and 45, 52, 53 అంటే ఈ 9 రకాల వైరసెస్ని ఈ vaccine అనేది కవరేజ్ చేస్తుంది. సో ఈ vaccine వల్ల అడ్వాంటేజ్ ఏంటి అంటే, ఒకటి cervical cancer నుంచి ప్రొటెక్షనే కాకుండా నోటి మరియు గొంతు cancer, మోషన్ పేగ్ cancer, మగవాళ్ళలో అయితే కనుక పెనైల్ cancer, అదే జెనైటల్ వార్ట్స్ అంటాం, అంటే వెజైనా వల్వల్ ఏరియాలో వచ్చే పులిపిరి లాంటివి, మోషన్ పేగు దగ్గర వచ్చే పులిపిరి లాంటివి. సో వీటి నుంచి కూడా ప్రొటెక్షన్ అనేది ఇస్తూ ఉంటుంది. ఈ vaccines జెనైటల్ వార్ట్స్ నుంచి అయితే కనుక 100% ప్రొటెక్షన్ ఇస్తాయి. సో అట్లాగే cervical cancer విషయానికి వస్తే 90 to 95% protection ఇవ్వడానికి ఛాన్సెస్ ఉంటాయి. ఈ hpv vaccine 9 నుండి 45 సంవత్సరాల మధ్య గల వారు ఎవరైనా చేయించుకోవచ్చు. 9 నుండి 14 సంవత్సరాల వయసు వారు 2 డోసులు 6 నెలల వ్యవధిలో చేయించుకోవాల్సి ఉంటుంది. అదే 14 నుండి 45 సంవత్సరాల వయసు వారు 3 డోసులు 6 నెలల వ్యవధిలో, అంటే 0, 2 and 6 months వ్యవధిలో ఈ డోసులు అనేవి కంప్లీట్ చేసుకోవాల్సి ఉంటుంది. సో ఈ vaccine మీ ఇంట్లోని ఆడపిల్లలు అలాగే మహిళలే కాకుండా మగపిల్లలు మరియు పురుషులు కూడా vaccine చేయించుకోవచ్చు. పెళ్ళైన ప్రతి మహిళ hpv vaccine చేయించుకున్నా సరే తప్పనిసరిగా ప్రతి 3 సంవత్సరాలకు ఒకసారి ప్యాప్స్మియర్ టెస్ట్ అనేది చేయించుకుంటూ ఉండాలి. సో ఒకవేళ HPV DNA test కూడా కలిపి చేయించుకున్నట్లయితే ప్రతి 5 సంవత్సరాలకు ఒకసారి ఈ టెస్ట్ అనేది రిపీట్ చేసుకుంటూ ఉండాలి. 9 నుండి 14 సంవత్సరాల వయసు మధ్యలో పిల్లల తాలూకా వ్యాధి నిరోధక వ్యవస్థ చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. సో ఈ సమయంలో కనుక as early as possible vaccination చేయించినట్లయితే ఈ vaccine వల్ల మ్యాక్సిమం cervical cancer నుంచి ప్రొటెక్షన్ లభిస్తుంది. 9 నుండి 14 సంవత్సరాల మధ్య అనగానే చాలా మందికి వచ్చే సందేహం ఏంటంటే మెచ్యూర్ అవ్వకుండా ఈ vaccine వేయొచ్చా లేదా? సో పిల్లలు మెచ్యూర్ అవ్వకపోయినా కూడా ఈ vaccine ఇవ్వచ్చు. అలాగే పీరియడ్స్ టైంలో కానీ లేదా మెన్స్ట్రల్ సైకిల్లో ఏ టైంలో అయినా కూడా ఈ vaccine సేఫ్గా చేయించవచ్చు. సో ఈ vaccine వల్ల చిన్నప్పుడు మనం పిల్లలకి వేయించినప్పుడు వచ్చే చిన్న చిన్న సైడ్ ఎఫెక్ట్స్ లాగానే, అంటే ఇంజెక్షన్ చేసిన ప్లేస్లో వాపు రావటం కానీ, రెడ్నెస్ ఉండడం కానీ, లేకుంటే నొప్పి రావటం కానీ జరుగుతూ ఉండొచ్చు. సో అలా కాకుండా కొద్ది మంది టీనేజర్స్లో కళ్ళు తిరగడం అనే కంప్లైంట్ అనేది కూడా ఈ వ్యాక్సిన్తో కొంత చూస్తూ ఉంటాం. సో అలాంటి వాళ్ళు ఒక 10 నిమిషాలు పావు గంట రెస్ట్ తీసుకోవడం వల్ల ఆ ప్రాబ్లమ్ని కూడా మనం ఓవర్కమ్ అవ్వచ్చు. కొద్ది మందిలో ఎవరికైతే ఈ వ్యాక్సిన్లో ఉండే కొన్ని కొన్ని ఇంగ్రీడియంట్స్కి, అంటే మనం ఈ vaccine స్టోరేజ్కి వాటికి కొన్ని రకాల కెమికల్స్ వాడుతూ ఉంటారు, వాటికి రియాక్షన్స్ వస్తూ ఉంటాయి. సో అలాంటి వాళ్ళు మాత్రమే ఈ vaccine అనేది అవాయిడ్ చేయాల్సి ఉంటుంది. అట్లాగే ప్రెగ్నెంట్ ఉమెన్ ఈ vaccine అనేది అవాయిడ్ చేయాల్సి ఉంటుంది. సో బ్రెస్ట్ ఫీడింగ్ టైంలో vaccine అనేది ఖచ్చితంగా చేయించుకోవచ్చు. అండ్ అలాగే మరికొన్ని ఇమ్యూనో కాంప్రమైజ్డ్ స్టేట్స్, అంటే కొన్ని బాగా సివియర్ డిసీజెస్తో సఫర్ అవుతూ ఉండి కొన్నాళ్ళ పాటు కన్సల్టెంట్ డాక్టర్ అనేది ఇలాంటి వ్యాక్సినేషన్ స్టాప్ చేయమన్నప్పుడు కూడా మీరు వ్యాక్సినేషన్ అనేది ఆపాల్సి ఉంటుంది. ఒకసారి ఆ ప్రాబ్లం నుంచి రికవర్ అయిన తర్వాత మీరు మళ్ళీ వ్యాక్సినేషన్ షెడ్యూల్ని స్టార్ట్ చేయొచ్చు.
ఇంకొక సందేహం ఏంటంటే అందరికీ ఒకసారి ఒక వేరియంట్తో వేయించుకున్నాం, ఇంతకుముందు చెప్పినట్టు క్వాడ్రివాలెంట్ vaccine ఉన్నాయి, నానోవాలెంట్ vaccines ఉన్నాయి. సో ఒకసారి 4 వైరస్లు ఉన్న vaccine వేయించుకున్నారు, రెండోసారి వేరే బ్రాండ్కి షిఫ్ట్ అవ్వచ్చా? సో యూజువల్గా ఏంటంటే vaccine తయారీ కంపెనీలు అనేవి వాటిని ఎంకరేజ్ చేయట్లేదు. సో అందువల్ల ఒకవేళ మనం ఏదైనా ఒక బ్రాండ్ వేయించుకున్నట్లయితే సో అదే బ్రాండ్ vaccine ని కంటిన్యూ చేయడం అనేది మంచిది. సో మనకు ప్రజెంట్ గార్డాసిల్ 9 అని, గార్డాసిల్ 4 అండ్ సర్వావాక్ అనే vaccines ఈ మూడు కూడా అందుబాటులో ఉన్నాయి. సో వీటిలో గార్డాసిల్ 9 అండ్ గార్డాసిల్ 4 అనేవి 9 నుండి 45 సంవత్సరాల వయసు గల వారికి యూజ్ చేయడానికి అప్రూవల్ ఉన్నాయి. అలాగే సర్వావాక్ అనేది 9 నుండి 26 ఇయర్స్ వరకు ఏజ్ ఉన్న వాళ్ళలో వాడవచ్చు అనేది అప్రూవల్ అనేది ఉంది. సో ఓవరాల్గా ఈ వీడియో చూసిన తర్వాత మీరు గుర్తుంచుకోవాల్సిన విషయాలు ఏంటంటే cervical cancer అనేది చాలా ప్రాణాంతకమైన cancer. సో ఈ cancer ని మనం బ్రెస్ట్ cancer లాగా అలాగా ఎక్స్టర్నల్గా బయట నుండి తెలుసుకోలేం కాబట్టి తప్పనిసరిగా ప్యాప్స్మియర్ టెస్ట్ అనేది మీ గైనకాలజిస్ట్ని సంప్రదించి ప్రతి 3 సంవత్సరాలకు ఒకసారి చేయించుకుంటూ ఉండాలి. ప్యాప్స్మియర్తో పాటు HPV DNA test చేయించుకున్నట్లయితే కనుక ప్రతి 5 సంవత్సరాలకు ఒకసారి ఈ టెస్ట్ని 65 ఇయర్స్ వరకు కూడా కంటిన్యూ చేయాల్సి ఉంటుంది. అలాగే ఈ cancer అనేది అసలు రాకుండా ప్రొటెక్ట్ చేసుకోవడానికి HPV vaccine అనేది అందుబాటులో ఉంది. సో ఈ HPV vaccine ని యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ మీ పిల్లలకి చేయించినట్లయితే, అంటే 9 to 14 years age మధ్యలో చేయించినట్లయితే మ్యాక్సిమం cervical cancer నుండి ప్రొటెక్షన్ రావడానికి అవకాశం ఉంది. అలా అని 14 ఇయర్స్ దాటిన తర్వాత కానీ లేదా సెక్షువల్గా యాక్టివ్గా ఉన్నా కూడా ఈ vaccine వేయించుకోవడం వలన 70 to 75% protection అనేది మనం ఎక్స్పెక్ట్ చేయవచ్చు. సో ఈ vaccine ని మీ ఇంట్లోని ఆడపిల్లలు ఆడవాళ్ళకే కాకుండా మగపిల్లలకి పురుషులకు కూడా ఈ vaccine చేయించవచ్చు. ఎందుకంటే ఈ vaccine ఓన్లీ cervical cancer అంటే గర్భాశయ ముఖద్వార cancer నుంచే కాకుండా మోషన్ పేగు cancer, నోటి మరియు గొంతు cancer, పెనైల్ cancer, అలాగే జెనైటల్ వార్ట్స్ నుంచి ప్రొటెక్షన్ అనేది ఇస్తూ ఉంటుంది. I hope this video is useful for you. In case ఇంకా ఏమైనా డౌట్స్ ఉన్నట్లయితే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. I will be there to clarify your doubts. Thank you.